రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారిన Aghori శ్రీవర్షిని దంపతులుగా తాజాగా మరోసారి వార్తల్లో నిలిచారు. తమ జోలికి ఎవరైనా వస్తే లేదా విడదీయాలని ప్రయత్నిస్తే ఇద్దరం కలిసి ఆత్మహత్య చేసుకుంటామని వారు సెల్ఫీ వీడియో ద్వారా సంచలన ప్రకటన చేశారు. తమను బలవంతంగా విడదీయాలని చూస్తే ఆత్మహత్యే శరణ్యమని వారు తేల్చి చెప్పారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వేగంగా వైరల్ అవుతుంది. ఇటీవల Aghori శ్రీవర్షినిల వివాహం జరిగిన సంగతి తెలిసిందే. అయితే ఈ పెళ్లిపై తీవ్ర దుమారం రేగింది. వర్షిని కుటుంబ సభ్యులు, కొందరు సాధువులు, అలాగే అఘోరి మొదటి భార్య వీరి వివాహాన్ని వ్యతిరేకిస్తూ వరుసగా కేసులు నమోదు చేశారు. ఈ పరిణామాలతో వారిని పోలీసులు అరెస్ట్ చేసే అవకాశం ఉందన్న ప్రచారం కూడా ఊపందుకుంది. ఈ నేపథ్యంలోనే Aghori వర్షిని ఒక సెల్ఫీ వీడియోను విడుదల చేశారు. తమను అరెస్ట్ చేస్తారని వస్తున్న వార్తలపై వారు ఈ వీడియోలో స్పందించారు. జీవితాన్ని ప్రశాంతంగా గడపాలని కోరుకుంటున్నామని, తమ జోలికి వస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు. మమ్మల్ని విడదీయాలని ఎవరు చూసినా మేమిద్దరం కలిసే ఆత్మహత్య చేసుకుంటాం. ఈ కారులోనే సజీవ దహనం అయిపోతాం. అంతేకాకుండా తాము ఇకపై ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు తిరిగి రాబోమని వారు ప్రకటించారు. శాశ్వతంగా కేదార్నాథ్ వెళ్లిపోతామని, జీవితాంతం అక్కడే కలిసి ఉంటామని తెలిపారు. మా దారిన మేం పోతున్నాం, మధ్యలో ఎవరు అడ్డుకోవద్దని వారు విజ్ఞప్తి చేశారు.
జీవితంలో ఇంకెప్పుడు కూడా ఆ రెండు తెలుగు రాష్ట్రాలకు రాము, రాబోము కూడా. మేము ఇటే ఉత్తరాఖండ్లోనే ఉంటాం, ఉత్తరాఖండ్లోనే ఉండిపోతాం కూడా. కానీ
ఒకవేళ మమ్మల్ని విడదీయాలి అని చూసే వాళ్ళకి ఒక్కటే చెప్తున్నాము, మీకు మా ప్రాణాలు పోవడమే కావాలి అంటే ప్రజలకు కానీ ఎవరికైనా కానీ రాజకీయ వాళ్ళకి కానీ ఇప్పుడు కేసులు పెట్టిన వాళ్ళకి కానీ మా ప్రాణాలే కావాలి అంటే చెప్పండి, మేము ప్రాణదహనం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము.
మేము ఇవ్వడానికి సిద్ధంగా హండ్రెడ్ పర్సెంట్ కాళీమాత మీద ఒట్టు ప్రాణదానం చేసుకోవడానికి కూడా ఉన్నాం. ఆ ఇప్పుడు మా మేము ఎప్పుడైతే మరణిస్తామో పెట్రోల్ పోసుకొని ఈ కార్తో సహా పోతాం కదా, అప్పుడు కూడా మళ్ళీ విమర్శించండి, అప్పుడు కూడా ట్రోలింగ్ చేసుకోండి.
అప్పుడు కూడా ట్రోలింగ్ చేసుకోండి,
రెండు ప్రాణాలు పోవడానికి ప్రత్యేకంగా రెండు ప్రాణాలు పోవడానికి ఎవరైతే ట్రోలింగ్ చేస్తున్నారో, ఎవరైతే విమర్శిస్తున్నారో, ఎవరైతే కేసులు పెడుతున్నారో, ఎవరైతే వ్యతిరేకంగా చూస్తున్నారో వాళ్ళందరికీ చెప్తున్నాము,
దొంగ కేసులు పెట్టిన వాళ్ళకి కూడా చెప్తున్నాము.
రెండు ప్రాణాలు పోవడానికి మీరే కారణం. మీకు మా ప్రాణాలు పోతే మీకు ఆనందం అనిపిస్తుంది అంటే దానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. త్వరలోనే ప్రాణాలు కూడా వదిలిపోతాం. ఎవరన్నా మమ్మల్ని పట్టుకోవడానికి వచ్చినా, మా దగ్గరికి వచ్చినా సరే మా ప్రాణాలు వదలడానికి సిద్ధం.
అలాగే అసత్య వాక్యాలు చేసే వాళ్ళకు కూడా చెప్తున్నాము, ఇది ఆపితే బాగుంటుంది, ట్రోలింగ్స్ కూడా ఆపితే బాగుంటుంది. నేను ఈమె దగ్గర సేఫ్గా ఉన్నాను, నన్ను ఎవరు బలించట్లేదు, మా బతికేది మేము బతుకుతున్నాం కదా.
మా బతుకు మమ్మల్ని బతకనివ్వండి. మేము మీ రాష్ట్రాలలో కూడా రాము కదా, ఎందుకు మమ్మల్ని బతకనియట్లేదు మీరు? రెండు ప్రాణాలు కోల్పోతున్నారు, చూసుకోండి జాగ్రత్త. రేపటి రోజున మీ ఇంట్లో వాళ్ళు కూడా ఉంటారు.
ఇంకా మీడియాలో ఇంకా ఘోరంగా మా గురించి ఏదన్నా వస్తే మేము ప్రాణదహనం అయితే చేసేస్తాము. మేము కూడా ఓపిక ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటుంది, మేము కూడా సహించలేకపోతున్నాము. ఏంటి అసలు ఆ మాటలు ఏంటి, ఆ తమ్లైన్స్ ఏంటి, వాళ్ళు మీడియా ముందుకు వచ్చి ప్రెస్ మీటింగ్లు పెట్టి వాళ్ళు మాట్లాడే మాటలు చాలా అంటే చాలా ఘోరంగా ఉన్నాయి.
మీరు అనుకుంటున్నారేమో కానీ వాళ్ళు అలాగే అంటారు చనిపోరని. హండ్రెడ్ పర్సెంట్ ఆ వీడియో కూడా మీకు పంపిస్తాను, ఎలా మరణిస్తున్నాం అనేది. ఎవరైనా సరే మమ్మల్ని
ఇప్పటికి కూడా మా న్యూస్ ఆపకపోతే మా బతికే మేము బతుకుతున్నాం కదా, అక్కడైతే లేం కదా రెండు రాష్ట్రాల్లో, మీకు మా వల్లే ఇబ్బంది కదా, మేము అక్కడ లేం కదా మీ కళ్ళ ముందు. కానీ
మేము రాము కదా, మీకు అదే కావాలి కదా, మేము రాము రెండు రాష్ట్రాలల్లో, మేమేదో ఉత్తరాఖండ్కి వెళ్ళి బతుకుతాము.
ఇప్పటికైనా ఆ యూట్యూబ్ వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ చెప్పేది ఒకటే, మా న్యూస్లు ఆపేస్తే బాగుంటుంది. ఇంకా దేశంలో చాలా ఉపయోగపడే న్యూస్లు ఉన్నాయి, అవి చూపించండి, మాదొక్కటే కాదు కదా. ఇప్పటికైనా ఆపుతారని చెప్పి ఆశిస్తున్నాం.
రెండు ప్రాణాలని తీసుకోవాలనుకుంటే ఇంకా చేసుకోండి. ఇంకా చూసి చూసి ఈ వారం రోజులలోనో ఇంకా ఈ రెండు మూడు రోజులలోనో చూస్తాము, లేకుంటే డైరెక్ట్ దహనం అయిపోతాము. అప్పుడు మీరందరూ ఆనందించండి, మీరందరూ ఆనందంగా ఉండండి. మా ప్రాణాలు పోయిన తర్వాత మీరందరూ కలిసి ఆనందంగా విందు భోజనం చేసుకోండి.
ఇంకా మోకిరాబాద్లో కేసు అంటారా, ఆమె పెట్టింది చెల్లదు. ఆ జడ్జి ఎవరైతే